నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V9 hospitals. ఏసీలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్ అండి. సో దీని గురించి మాట్లాడుకోవాలనుకుంటే సమ్మర్ వస్తుంది కదా, దానివల్ల టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో బాడీ మనం ఈ హాట్ టెంపరేచర్స్ని తట్టుకోలేక కూల్నెస్ కోసం మనం చూస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కువగా కూలర్స్ దగ్గర ఉండడం కానీ లేదు ఏసీ రూమ్స్లో ఉండడం కానీ చేస్తూ ఉంటాం. ఈ ఏసీ రూమ్స్లో ఉండడం వల్ల కొంతమందికి హెయిర్ ఫాల్ అనే సమస్య అయితే వస్తుంది. అది దేనివల్ల అంటే ఏసీ ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్న తేమ శాతాన్ని తగ్గిస్తుంది అనమాట. సో మన తలపైన ఉన్న ఒక లేయర్ ఏంటంటే స్కాల్ప్ ఏరియా దగ్గర నుంచి కూడా మాయిశ్చరైజర్ని తీసేస్తుంది. ఈ మాయిశ్చరైజర్ తీసేస్తే ఏమవుతుంది, ఈ హెయిర్ ఫాలికల్స్లో ఉన్న వెజల్స్ ఉంటాయి, అంటే దానికి ఎక్కడైతే బ్లడ్ ఎవరైతే బ్లడ్ అయితే సప్లై చేస్తారో వాటిని మైక్రోవాస్కులేచర్ బ్లడ్ వెజల్స్ అంటారు. ఆ మైక్రోవాస్కులేచర్ బ్లడ్ వెజల్స్ దగ్గర వాసో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. వాసో కన్స్ట్రక్షన్ అయినప్పుడు అంటే మామూలుగా ఇంత లావుగా ఉండవలసిన వెజల్ వాసో కన్స్ట్రక్షన్ అయితే ఇంత సన్నగా అయిపోతుంది. సో ఎక్కువ క్వాంటిటీ తోటి వెళ్ళాల్సిన బ్లడ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో బ్లడ్ సప్లై అనేది తగ్గిపోవడం వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ మాయిశ్చరైజర్ తగ్గి మాయిశ్చర్ వల్ల ఈ వాసో కన్స్ట్రక్షన్ అనేది జరిగి వాసో కన్స్ట్రక్షన్ వల్ల బ్లడ్ సప్లై అనేది హెయిర్ ఫాలికల్కి తగ్గిపోతుంది. సో ఆ ఏరియా మొత్తం అనేది బ్లడ్ సప్లై అనేది తగ్గిపోయి హెయిర్ అనేది గ్రో అనేది తగ్గిపోతుంది అనమాట. సో దీనికి తీసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి? సో కంటిన్యూస్గా ఏంటంటే ఏసీ రూమ్లో కూర్చోకుండా ఒక 1 అవర్కి ఒకసారి అట్లా గ్యాప్ ఇస్తూ ఉండడం కానీ, ఎక్కువగా మన బాడీని హైడ్రేట్ చేసుకుంటూ ఉండడం. హైడ్రేషన్ అంటే ఏంటంటే మామూలుగా 1 to 2 litres of water మనం తీసుకోమని చెప్తాం. ఒక సగటు వ్యక్తికి రోజుకి 1 to 2 litres of water మనం డ్రింక్ చేయమని చెప్తాం. కానీ ఈ సమ్మర్లో ఏంటంటే ఇంకా దానికన్నా ఎక్కువగా ఇంకా 1 or 2 litres ఇంకా ఎక్స్ట్రా తీసుకోవడం మంచిది. అలా కాకుండా మళ్ళీ ఇంకా 3 డేస్కి ఒకసారి ఒక ఆయిల్ మసాజ్ లాంటిది కానీ చేసుకొని ఎక్కువగా మాయిశ్చరైజర్ని స్కాల్ప్ దగ్గర ఉన్న స్కిన్ని ఎక్కువగా మాయిశ్చరైజ్ చేసుకుంటూ మసాజ్ చేసుకుంటూ ఉంటే ఈ మసాజ్ చేయడం వల్ల ఎక్కువగా బ్లడ్ సప్లై అనేది ఆ ఏరియాకి ఎక్కువైపోయి మళ్ళీ మీ యొక్క హెయిర్ అనేది రీజనరేట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Thank you.